ఈ ఒక్క ఆకును కాల్చడం వల్ల అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇంట్లో ప్రతికూల శక్తి ఉంటే అనేక సమస్యలు తిష్ట వేసుకొని కూర్చుంటాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి ఆరోగ్య సమస్యల వరకు అన్నింటినీ చిటికలో పరిష్కరించేది బిర్యానీ ఆకు. దీన్ని మీరు ఇంట్లో కాల్చడం వలన అనేక సమస్యలు తొలగిపోతాయి. బిర్యానీ ఆకులు కాల్చడం వల్ల ప్రయోజనాలు. బిర్యానీ ఆకులు వేస్తే వంటకు అద్భుతమైన రుచి వస్తుంది. బిర్యానీ వండేటప్పుడు వేసే ఈ ఆకుల వాసనకు సగం కడుపు నిండిపోతుంది. అయితే ఇది వంటకు మంచి రుచి, సువాసన ఇవ్వడమే కాదు, ఆర్థిక జీవితాలను మార్చేస్తుందని మీకు తెలుసా? వాస్తుశాస్త్రం ప్రకారం బిర్యానీ ఆకులతో కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ఆర్థిక పురోగతి నుంచి వైవాహిక జీవితంలో సమస్యల వరకు అన్నింటినీ తొలగించేస్తుంది. ముఖ్యంగా ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించేందుకు బిర్యానీ ఆకును కాల్చడం చాలా మంచిదినని నిపుణులు సూచిస్తున్నారు. బిర్యానీ ఆకులు కాల్చినప్పుడు వచ్చిన పొగను ఇల్లంతా వ్యాపించ చేయాలి. ఇలా చేయడం వల్ల చెడు శక్తుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ వాసన పీల్చుకున్న పలు ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లక్ష్యాలను నెరవేర్చుకునేందుకు మీ లక్ష్యం నెరవేరడంలో తరచూ ఆటంకాలు ఎదురవుతుంటే ఈ పరిహారం పాటించడం వల్ల ఉత్తమ ఫలితాలు పొందుతారు. మీ కోరిక ఏమిటో బిర్యానీ ఆకు మీద ఆకుపచ్చ రంగు మార్కర్తో రాసి దాన్ని కాల్చాలి. ఆ తర్వాత బూడిదను పడేయాలి. ఇలా చేయడం వల్ల మీ లక్ష్యాలు నెరవేరుతాయి. అలాగే ఈ ఆకులను మీ పుస్తకాలు లేదా డైరీలో ఉంచుకోవచ్చును. అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగించుకోవడానికి ఏ విధంగా ఉపయోగించవచ్చో తెలుసుకుందాము. డబ్బు సమస్య ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటూనే ఉంటారు. వీటి నుంచి బయటపడడం కోసం ఒక బిర్యానీ ఆకును మీ పర్సులో ఉంచుకోవచ్చు. ఇలా చేసే ముందు ఈ ఆకును లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉంచి పూజించడం మంచిది అని నిపుణులు సూచిస్తున్నారు. అలాగే పీడకలలు వస్తుంటే కనుక ఈ విధంగా చేయండి. కొంతమందికి నిద్ర సరిగా పట్టదు. అలాగే పీడకలలు ఎక్కువగా రావడం వల్ల చాలాసార్లు నిద్రలో ఉలిక్కిపడి లేస్తారు. మీరు అటువంటి సమస్య ఎదుర్కొంటే కనుక ఈ పరిహారం మంచి ఉపశమనం కలిగిస్తుంది. నిద్రపోయేటప్పుడు దిండు కింద పెట్టుకొని పడుకోవచ్చు. ఇలా చేస్తే మీ కోరికలు నెరవేరడంతో పాటు పీడకలల బాధ నుంచి కూడా ఉపశమనంని పొందవచ్చును. అలాగే నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకునేందుకు బిర్యానీ ఆకులు, లవంగాలు, మిరియాలు కలిపి కాల్చాలి. ఆ పొగను ఇంటి మొత్తం మూల మూలల్లో వ్యాపింప చేయాలి. ఇలా చేస్తే దంపతుల మధ్య నెలకొన్న కలహాలు దూరం అవుతాయి. అలాగే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతుంది. దీనితో పాటు ఒక బిర్యానీ ఆకును తీసుకొని నీటిలో వేసి ఆ నీటితో ఇంటిని శుభ్రం చేసుకోవచ్చును. ఇది ప్రతికూల శక్తులను తొలగించడంలో సహాయపడుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.